Hi students, welcome to Shyam Institute daily current affairs. ఈరోజు వివిధ రకాలైనటువంటి వార్తాపత్రికల్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ అయినటువంటి సమాచారాన్ని ఇప్పుడు మనం చూద్దాం. అయితే భారతదేశం సైన్స్ అండ్ టెక్నాలజీ రంగంలో భారీగా దూసుకుపోతుంది. కాకపోతే భారతదేశం ఒక సంవత్సరంలో ప్రయోగించేటువంటి రాకెట్ ప్రయోగాల సంఖ్య మాత్రం తక్కువగా ఉంటుంది. దీనికి గల కారణాలు ఏమిటి అంటే, భారతదేశంలో ఉన్న ఏకైక రాకెట్ ప్రయోగ కేంద్రము, అంటే పెద్ద పెద్ద రాకెట్లని, భారీ బరువు ఉన్నటువంటి రాకెట్లని, ఉపగ్రహాలని మోసుకెళ్లడం కోసము భారతదేశంలో 1971లో ప్రారంభమైనటువంటి SHAR that is Sriharikota high altitude range, that SHAR అనేది ఇన్ 2002 సెప్టెంబర్ 5వ తేదీ నుంచి ఈ షార్ని ఫాదర్ ఆఫ్ ఫ్లూయిడ్ డైనమిక్స్గా పేరు పొందిన సతీష్ ధావన్ పేరుతో సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ అని పేరు మార్చడం జరిగింది. అలాంటి ఈ షార్లో రాకెట్ ప్రయోగాల కోసం కేవలము రెండే రెండు ప్రయోగ వేదికలు ఉన్నాయి. Only 2 rocket launching pads. Rocket ప్రయోగ వేదిక 1, రాకెట్ ప్రయోగ వేదిక 2 అన్న పేరుతో రెండే లాంచ్ ప్యాడ్స్ ఉన్నాయి. దాంతో ప్రయోగాల సంఖ్య తక్కువగా ఉండడం వలన ఆ ప్రయోగ వేదికలపైన భారీగా మౌలిక సదుపాయాలని కల్పించుకుంటూ ఎక్కువ ప్రయోగాలని చేసుకునేందుకు వీలుగా ఆధునిక సౌకర్యాలతో హుషార్ అని పేరు హెడ్డింగ్ పెట్టి ఈరోజు ఈనాడులో ఒక ఆర్టికల్ రావడం జరిగింది. PIF ప్రాజెక్టుతో రాకెట్ ప్రయోగ వేదిక నవీకరణ చేయడం జరిగింది, మోడర్నైజ్ చేయడం జరిగింది. ఏటా 15 రాకెట్లు ప్రయోగించే లక్ష్యంతో వీటిని పనుల్ని పూర్తి చేశారు. ప్రయోగాత్మకంగా పరిశీలించడం కూడా జరిగింది. ఈ శ్రీహరికోట హై ఆల్టిట్యూడ్ రేంజ్ ప్రస్తుతం తిరుపతి జిల్లాలో ఉంది. దీంట్లో భాగంగా భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఎక్కువ PSLV rocket ప్రయోగాలని ప్రయోగించాలన్న ఉద్దేశంతో 471 కోట్లతో ఆధునీకరించింది ప్రయోగ వేదికలని. అయితే జనవరి 13, 2023న ఈ ప్రయోగ కేంద్రంలో వాటిని ప్రయోగాత్మకంగా పరీక్షించడం కూడా జరిగింది. అయితే ప్రపంచంలో ఎక్కడా లేని సౌకర్యాల్ని రాకెట్ ప్రయోగ కేంద్రాల వద్ద భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ నిర్మించడం జరుగుతుంది. ఇకపై ప్రతి సంవత్సరము 15 PSLV ప్రయోగాల్ని చేయబోతున్నారు. Polar satellite launch vehicle, the work horse of ISRO. ISRO యొక్క వర్క్ హార్స్ అని PSLV రాకెట్ని పిలుస్తారు. అయితే PIF, PSLV integrated ఫెసిలిటీస్. PSLV సమీకృత సౌకర్యాల కల్పనలో భాగంగా అద్భుతమైనటువంటి అభివృద్ధిని సాధించారు. ఈ సాధించిన దాంట్లో భాగంగా ఏమిటి చేస్తారు అంటే సంచార ప్రయోగ పీఠం, అంటే రాకెట్ ప్రయోగ వేదికను ఒక చోటు నుంచి ఇంకొక చోటికి తరలించి అక్కడి నుంచి ప్రయోగించడం. ద్రవ ఇంధనం నింపే సర్క్యూట్, మనకి UDMHగా ఉండే ద్రవ ఇంధనాన్ని నింపేటువంటి ఒక స్పెషల్ సర్క్యూట్. గ్యాస్, అగ్ని మరియు నీరు సరఫరా పైప్ లైన్స్, గ్యాసుని, నిప్పుని అలాగే నీరుని పంపించే పైప్ లైన్లను ఏర్పాటు చేసుకున్నారు. అలాగే రాకెట్ పరీక్షలకు వాడే కేబుల్ని పెట్టారు. 66 మీటర్ల ఎత్తైన PIF భవనం, 66 మీటర్ల ఎత్తైన PIF PSLV integrated facilities building, rocket అనుసంధానానికి స్థిరమైన ప్లాట్ఫామ్స్ని 10 నెలకొల్పారు. మొదటి ప్రయోగ వేదిక వరకు 1.5 కిలోమీటర్ల ట్రాక్, మనం ఇక్కడ బొమ్మలో చూస్తే 1.5 కిలోమీటర్ల ట్రాక్ను కూడా నిర్మించడం జరిగింది. దీంతో ప్రయోగాల సంఖ్య భారీగా భారతదేశంలో ఇస్రో చేయబోతుంది. నెక్స్ట్, వరలక్ష్మి అనే పత్తి వంగడం సృష్టికర్త కె పాపారావు గారు మరణించడం జరిగింది. అయితే ఈయన గురించి మొత్తం మనం చదవాల్సినటువంటి నెసెసిటీ లేకపోవచ్చేమో, కానీ ఖచ్చితంగా రేపు క్వశ్చన్ ఏమొస్తుందంటే వరలక్ష్మి అనే వంగడము ఈ క్రింది పంటకు సంబంధించినది అని అడిగితే you keep the answer పత్తి, కాటన్. అయితే దాని సృష్టికర్త ఎవరంటే కె పాపారావు గారు. అయితే ఈయన గుంటూరు జిల్లాకు చెందిన వారే, కాకపోతే ఈయన వ్యవసాయం కోసమని కర్ణాటకకి మైగ్రేట్ అయ్యి అక్కడే పూర్తిగా స్థిరపడడం జరిగింది. అయితే ఈయనకు ముగ్గురు కుమార్తెలు, అందులో ఒక కుమార్తె భర్తే లోక్ సత్తా వ్యవస్థాపకుడైన జయప్రకాష్ నారాయణన్. అంతేకాదు ఈయన 1984 లోక్సభ ఎన్నికల్లో కర్ణాటకలో కొప్పల్లా నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. ఓడిపోవడానికి కారణం ఏమిటంటే ఇందిరాగాంధీ మర్డర్ జరిగిన తర్వాత జరిగిన ఎన్నికలు కాబట్టి సానుభూతితో కాంగ్రెస్ గెలుపొందడం జరిగింది. ఓకే, నెక్స్ట్, రేపటి నగరాల అభివృద్ధికి G20 ప్రాధాన్యం. G20 అంటే గ్రూప్ ఆఫ్ 20 కంట్రీస్, 20 దేశాల కూటమి. ఈ 20 దేశాల కూటమిలో 19 దేశాలు ఒక సంస్థ ఉన్నాయి. ఈ 19 దేశాలు ఒక సంస్థ 2023లో 18వ G20 సమావేశం భారత్లో జరగబోతుంది 2023 సెప్టెంబర్లో. దీనికోసం one family, one future, one earth, వసుదైవ కుటుంబం అనే నినాదాన్ని, ఇతివృత్తాన్ని తీసుకోవడం జరిగింది. అయితే ఆ G20కి సంబంధించి జనవరి 16, 17, 2023లో G20 మౌలిక వసతుల కార్యబృంద కీలక సమావేశం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ గ్రూప్ మౌలిక వసతుల కార్యబృంద G20 సమావేశము ఈ నెల 16, 17 తేదీల్లో పూణేలో జరగబోతుంది. ప్రపంచంలో వివిధ దేశాలు, ప్రాంతాలు అభివృద్ధికి మౌలిక వసతులు ఎంతో కీలకం. వాటి కల్పనకు ఎదురవుతున్న సవాళ్లను అధిగమించి భావి నగరాల అభివృద్ధికి బాటలు పరిచేలా ఈ సదస్సులో పరిష్కారాలు చూపించాలని నిర్ణయించారు. కాబట్టి G20 మౌలిక వసతుల కార్యబృంద కీలక సమావేశం జనవరి 16, 17 తేదీల్లో పూణే, మహారాష్ట్రలో జరగనుంది. ఓకే, నెక్స్ట్ కరెంట్ అఫైర్, కొత్త తరం పర్యాటకానికి నాంది. దీన్నే మనం గంగా విలాస్ ప్రాజెక్ట్ అని పిలుస్తారు. గంగా విలాస్ నిన్నటి కరెంట్ అఫైర్స్లో దీన్ని కూడా చెప్పుకున్నాం. దాన్ని ఇప్పుడు లాంచ్ చేశారు కాబట్టి దాని ఫెసిలిటీస్ ఎలాగున్నాయో చూద్దాం. వీడియో కాన్ఫరెన్స్ ద్వారా జనవరి 13, 2023న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జెండా ఊపి గంగా విలాస్ క్రూయజ్ని ప్రారంభించారు. విలాసవంతమైన విహార నౌక. దీని పేరు ఎంవి గంగా విలాస్. అయితే కొత్త ఉపాధి అవకాశాలను కూడా ఇది కల్పిస్తుందని ప్రకటించడం జరిగింది. అయితే ఈ జెండా ఊపి ప్రారంభించిన ఈ గంగా విలాస్ ప్రాజెక్ట్ అనేది ఎక్కడ ప్రారంభమైంది అంటే వారణాసిలో ప్రారంభమైంది. ఇది భారతదేశంలో 5 రాష్ట్రాలు ప్లస్ బంగ్లాదేశ్ మీదుగా మొత్తం కొనసాగుతుంది యాత్ర. దేశంలో మరికొన్ని ప్రాంతాలు ఇలాంటి రానున్నాయని చెప్పారు. 62 మీటర్ల పొడవు, 12 మీటర్ల వెడల్పుతో భారత్లోనే తయారైన గంగా విలాస్ నౌకలో స్విట్జర్లాండు, జర్మనీకి చెందిన 32 మంది పర్యాటకులు తొలి ప్రయాణం చేయనున్నారు. వారణాసి నుండి అస్సోంలోని డిబ్రూగర్ వరకు, వారణాసి నుండి అస్సోంలోని డిబ్రూగర్ వరకు ఈ ప్రయాణం కొనసాగుతుంది. ఇది రేపు క్వశ్చన్ రావచ్చు. వారణాసి టు డిబ్రూగర్, డిబ్రూగఢ్ అస్సోం ఇది ప్రయాణించేది. మధ్యలో ఢాకా మీదుగా బంగ్లాదేశ్ జలాల్లోనూ ఈ నౌక పయనిస్తుంది. 2024 మార్చి వరకు ఇప్పుడే బుక్ అయిపోయిన టికెట్స్ 2024 మార్చి వరకు. అధిక శాతం అమెరికా, యూరప్ దేశాల పర్యాటకులు ఉన్నారు. 2024 ఏప్రిల్ నుంచి టికెట్లు అందుబాటులోకి రానున్నాయి. మళ్ళీ ఈ నౌకలో ఏకకాలంలో 36 మంది పర్యాటకులు ప్రయాణించవచ్చు. అందులో జిమ్ ఉంది, స్పా ఉంది, శాకాహార భారతీయ వంటకాలు, ఆల్కహాల్ లేని పానీయాలు, వైద్యులు వంటి సదుపాయాలు ఉన్నాయి. 35 ఏళ్లకు పైగా అనుభవం ఉన్న మహదేవ్ నాయక్ కెప్టెన్గా ఈ నౌకలో ఉన్నారు. 39 మంది సిబ్బంది ఉంటారు. మొత్తంగా 51 రోజుల ప్రయాణం.
51 రోజుల ప్రయాణానికి ఒక్కొక్కరికి 50 నుంచి 55 లక్షల ఖర్చు అవుతుందని క్రూయజ్ నిర్వాహకులు వెల్లడించారు. 50 నుంచి 55 లక్షలు. వారణాసిలో గంగాహారతితో మొదలై బీహార్లోని విక్రమశిల యూనివర్సిటీ, పశ్చిమ బెంగాల్లోని సుందర్బన్ డెల్టా, అస్సాంలోని కజీరంగా నేషనల్ పార్క్ సహా పలు ప్రపంచ వారసత్వ ప్రాంతాల్ని చూడొచ్చు. రైట్. గంగా నదీ తీరాన పర్యాటకుల కోసం వారణాసి నదీ తీరాన నిర్మించిన టెంట్ సిటీ సైతం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రారంభించారు. టెంట్ సిటీ ఏటా అక్టోబర్ నుంచి జూన్ వరకు పర్యాటకులకు అందుబాటులో ఉంటుంది. వర్షాకాలంలో నదీ ప్రవాహం పెరుగుతుంది కాబట్టి 3 నెలల పాటు ఈ గుడారాలను తొలగిస్తారు. టెంట్ సిటీ అంటారు. మొత్తం ప్రయాణించే దూరం ఇది 3200 కిలోమీటర్లు, 51 రోజులు, 27 నదులు, 18 ప్రత్యేక గదులు, మొత్తం ఈ విలాస్ 3 అంతస్తులు, 50 పర్యాటక ప్రాంతాలు మొత్తం తిరుగుతుంది. ఇక్కడ వారణాసిలో మొదలయ్యి వారణాసి తర్వాత బీహారు, అలా మొదలవుతూ పశ్చిమ బెంగాల్ వచ్చి కోల్కతా జలాల్లోకి వెళ్ళి ఢాకా, బంగ్లాదేశ్, అక్కడ నుంచి డిబ్రూగర్కి వెళ్ళడం జరుగుతుంది. ఒక అద్భుతమైనటువంటి ప్రయాణంగా దీన్ని చెప్పుకోవచ్చు. గంగా విలాస్. అమెరికాలో సెనేటర్గా భారతీయ అమెరికన్, డెమోక్రటిక్ పార్టీకి చెందిన భారతీయ అమెరికన్ ఉషా రెడ్డి. ఈ ఉషా రెడ్డి ఇక్కడ డే బిఫోర్ ఎస్టర్డే 12/1/2023న డిస్ట్రిక్ట్ 22 కాన్సస్ రాష్ట్రంలో డిస్ట్రిక్ట్ 22 సెనేటర్గా బాధ్యతలు చేపట్టారు. ఈ పదవిలో ఇప్పటి వరకు ఉన్న టామ్ హ్యాక్ స్థానంలో ఆమె ఈ పదవిలోకి రావడం జరిగింది. సెనేట్కి ప్రాతినిధ్యం వహించడం చాలా ఆనందంగా ఉందని ఉషారెడ్డి ప్రకటించడం జరిగింది. ఆమె ఎడ్యుకేషనల్ లీడర్షిప్లో మాస్టర్స్ చేసినటువంటి వ్యక్తి, 2 సార్లు గతంలో మేయర్గా కూడా పనిచేశారు ఉషారెడ్డి. కోవిడ్ కట్టడికి వినూత్నమైన స్ప్రే. వాషింగ్టన్ కోవిడ్-19కి SARS-CoV-2 వైరస్ను ముక్కులోనే అడ్డుకునేలాగా సూక్ష్మ పోగులను అమెరికాలోని జాన్ హాప్కిన్స్ యూనివర్సిటీ పరిశోధకులు ఒకటి రూపొందించడం జరిగింది. అయితే వీటితో రూపొందించే ఒక స్ప్రే ఈ మహమ్మారిని సమర్థంగా ముక్కులోనే అడ్డుకట్ట వేయగలదని ప్రకటించడం జరిగింది. కాబట్టి దీన్ని కనుగొన్నది ఎవరంటే జాన్ హాప్కిన్స్ పరిశోధకులు, అమెరికా. రైట్. ఆస్ట్రేలియన్ ఓపెనే నా చివరి గ్రాండ్ స్లామ్. సానియా మీర్జా. సానియా మీర్జా భారతీయ టెన్నిస్ స్టార్ అయిన సానియా మీర్జా ఈ సంవత్సరం జరగబోయే ఆస్ట్రేలియన్ ఓపెన్ ఈ నెల 16వ తేదీన ప్రారంభమవుతుంది. 16/1/2023న మెల్బోర్న్లో ప్రారంభమయ్యే ఆస్ట్రేలియన్ ఓపెన్ నా చివరి గ్రాండ్ స్లామ్. ఎందుకంటే ప్రపంచంలో ప్రఖ్యాతంగా ప్రతి సంవత్సరం 4 గ్రాండ్ స్లామ్ జరుగుతాయి. అందులో మొదటిది ఆస్ట్రేలియన్ ఓపెనే, ప్రతి సంవత్సరం జనవరి ఫిబ్రవరిలో జరుగుతుంది కాబట్టి. అయితే తన కెరియర్ స్టార్ట్ అయింది 2005లో అదే ఆస్ట్రేలియన్ ఓపెన్తో. అదే వేదిక పైన చివరి గ్రాండ్ స్లామ్ను కూడా ఆమె ఆడుతున్నారు. అయితే ఆ తర్వాత ఫిబ్రవరి నెలలో వచ్చే దుబాయ్ టోర్నీ పూర్తయిన తర్వాత పూర్తిగా తన కెరియర్కి రిటైర్మెంట్ ప్రకటిస్తానని సానియా మీర్జా ప్రకటించింది. సానియా మీర్జా యొక్క ఆత్మకథ ఏమిటంటే Aces to Odds, Aces to Odds అనేటువంటి ఆత్మకథని ఆమె రాయడం జరిగింది. అయితే ఆస్ట్రేలియా ఓపెన్లో అనా డాలినా కజకిస్తాన్తో కలిసి ఈ సీజన్లో ఆడబోతుంది. ఆస్ట్రేలియన్ ఓపెన్లో 2009లో మిక్స్డ్ డబుల్స్లో టైటిల్ గెలుచుకుంది. 2014లో డబుల్స్ టైటిల్ని ఆస్ట్రేలియన్ ఓపెన్లో గెలుచుకుంది. అలాగే అదే 2005లో హైదరాబాద్ ఓపెన్ సింగిల్స్ టైటిల్స్ని గెలిచిన సానియా మీర్జా అదే 2005లో యుఎస్ ఓపెన్ ప్రీ క్వార్టర్స్కి చేరి చరిత్ర సృష్టించింది. 2007లో అత్యుత్తంగా కెరియర్లోనే అత్యుత్తమ ర్యాంకు 27వ స్థానాన్ని సంపాదించింది. అలాగే దాని తర్వాత కొన్ని గాయాల పాలు అవడం వలన ఓన్లీ డబుల్స్ పైనే దృష్టి పెట్టింది, సింగిల్స్ ఆడడం లేదు. దాంతో ఆమె స్విట్జర్లాండ్కు చెందిన మార్టీనా హింగిస్తో కలిసి అద్భుతమైన టైటిల్స్ని గెలుపొందడం జరిగింది. వింబుల్డన్, యుఎస్ ఓపెన్ టైటిల్స్ని గెలుచుకుంది. అదే ఏడాది మహిళల డబుల్స్లో ప్రపంచ నెంబర్ 1 ర్యాంకును కూడా 2015లో ఆమె పొందడం జరిగింది. కెరియర్ మొత్తం ఆమె 6 గ్రాండ్ స్లామ్ టైటిల్స్ని గెలిచింది. అందులో 3 డబుల్స్, 3 మిక్స్డ్ డబుల్స్ని ఆమె గెలుపొందడం జరిగింది. ఈమె భర్త పేరు Shoaib Malik. Shoaib Malik Pakistan cricket player. And జనవరి 14, 2023 నుంచి, జనవరి 14, 2023 నుంచి అండర్ 19 మహిళల T20 ప్రపంచ కప్పు, వరల్డ్ కప్ జరగబోతుంది. ఎక్కడ జరగబోతుంది అంటే దక్షిణాఫ్రికాలో జరగబోతుంది. మొత్తం 16 జట్లు పాల్గొనబోతున్నాయి. ఈ నెల 29న, జనవరి 29వ తేదీతో ఈ ట్రోఫీ ముగుస్తూ ఉంది. అయితే ఇందులో మొత్తం 16 జట్లు 4 గ్రూపులుగా ఉన్నాయి. అందులో గ్రూప్ డిలో భారత జట్టు ఉంది. అండర్ 19 మహిళల T20 ప్రపంచ కప్ ఇది. ఓకే, భారత్, దక్షిణాఫ్రికా, స్కాట్లాండ్, యుఏఈలు ఉన్నాయి. ఈరోజు జనవరి 14, 2023న తొలి మ్యాచ్లో భారతదేశం దక్షిణాఫ్రికాని ఢీకొట్టబోతుంది. అయితే ఇందులో హైదరాబాద్ అమ్మాయి గొంగడి త్రిష, వైజాగ్కు చెందిన షబ్నంలు కూడా భారత అండర్ 19 మహిళల క్రికెట్ జట్టులో చోటు దక్కించుకున్నారు. And next, record rise in India's estimated wheat production in 2022-2023. 2022-23కి సంబంధించి 112 మిలియన్ టన్నుల గోధుమ ఉత్పత్తిని అంచనా వేయడం జరిగింది for 2022-23 crop year. మన దేశంలో క్రాప్ ఇయర్ అంటే జూలైతో స్టార్ట్ అయ్యి నెక్స్ట్ ఇయర్ జూన్తో ఎండ్ అవుతుంది. అంటే 2022 జూలై 1న ప్రారంభమయ్యి 2023 జూన్తో ముగిసేటువంటి క్రాప్ ఇయర్లో మొత్తము భారతదేశం మొత్తము ఈ గోధుమ ఉత్పత్తి అనేది ఎక్కడంటే ఎస్టిమేటెడ్ 2022-23కి 106.84 మిలియన్ టన్స్గా వస్తుందని ప్రకటించడం జరిగింది. 106.84 మిలియన్ టన్నులుగా ఇవ్వడం జరిగింది. In the key growing states in 2021-22 crop year. In 2020-21 the country had achieved a record wheat output 109.59 million tons. కాబట్టి ఈ సంవత్సరం కూడా రికార్డు స్థాయిలో గోధుమ ఉత్పత్తిని సాధించబోతున్నట్టుగా మొత్తం 112 మిలియన్ టన్నుల్ని 2022-23కి ఎక్స్పెక్ట్ చేయడం జరిగింది, మిలియన్ టన్స్. ఇదే 2021-22లో 106.84 మిలియన్ టన్నులు, 2020-21కి అయితే 109.59 మిలియన్ టన్నుల్ని ఎక్స్పెక్ట్ చేయడం జరిగింది. కాబట్టి this is very very important current affair in terms of the economy. Okay, thank you for this session.